మే 13వ తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల్లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని సర్వేపల్లి ప్రజలు అత్యధిక మెజారిటీతో ఆశీర్వదించబోతున్నారని ఎక్కడ ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా ప్రజలు ఓపెన్గా బయటపడి చెప్తున్నారు. నేను ఒక్కటే సర్వేపల్లి ప్రజలను కోరుకుంటున్నా, చంద్రమోహన్ రెడ్డి గారు 20 సంవత్సరాలుగా ఆయన గెలిపే ముఖ్యం అనుకోనుంటే ఈ సీట్ ఎప్పుడో మారుండేవాళ్ళు. 2009లో మారమన్నాం, వెంకటగిరి నుంచి పోటీ చేయమన్నాం. 2014లో కోవూరు నుంచి పోటీ చేయమన్నాం. 2019లో చంద్రబాబు నాయుడు గారు, నేను, అప్పటి మంత్రి నారాయణ గారు సర్వేపల్లి వద్దనే వద్దు, నువ్వు నెల్లూరు రూరల్ నుంచి పోటీ చేయమని చెప్పినా ఈ నియోజకవర్గ ప్రజలు నన్ను 2 సార్లు గెలిపించారు, 2 సార్లు మంత్రి అయ్యా, గెలిచినా ఓడినా ఆ ప్రజలకి సేవ చేయడమే నా ఆలోచన అని చెప్పి ఆయన సర్వేపల్లి ప్రజలనే నమ్ముకున్నారు. ఆయన గెలవాలనుకుంటే జిల్లాలో ఎక్కడైనా పోటీ చేస్తుండొచ్చు, కానీ సర్వేపల్లి నుంచే నేను మళ్ళీ గెలవాలా అనే ఒక లక్ష్యంతో, ఒక కసితో ఈ నియోజకవర్గంలో జరిగే అక్రమాలు, అరాచకాలు, దుర్మార్గాలు, అవినీతి 5 సంవత్సరాలు నిరంతరం పోరాటం చేశాడు. ఈరోజు సర్వేపల్లి కాదు, ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండే 11 నియోజకవర్గాలు, 46 మండలాలు, 6 మున్సిపాలిటీలు, నెల్లూరు కార్పొరేషన్, అక్కడ పోటీ చేసిన నాయకులు గెలవాలని ఎంత తపనుందో తెలుగుదేశం కార్యకర్తల్లో ఎక్కడికి పోయినా, ఏ జిల్లాకు పోయినా సోమిరెడ్డికి ఎలా ఉందని తెలుగుదేశం కార్యకర్తలు అందరూ అడుగుతున్నారు. ఉమ్మడి జిల్లాలో ప్రతి ఒక్కరూ చంద్రమోహన్ రెడ్డి గెలవాలని కోరుకుంటున్నారు. నేను చేతులెత్తి నమస్కరిస్తూ సర్వేపల్లి ప్రజలను కోరుకుంటున్నా, చంద్రమోహన్ రెడ్డి లాంటి వ్యక్తిని ఈసారి గెలిపించుకోవాలా, దుర్మార్గమైనటువంటి పాలన అందించిన kakani govardhan reddyని ఓడించాలా అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఎక్కడికి పోయినా 5 సంవత్సరాలు ప్రజలు చూశారు, దానికి తెరదించమని కోరుకుంటూ భారీ మెజారిటీతో సోమిరెడ్డి గారిని గెలిపించాలని కోరుకుంటున్నాను.